తీసిన ప్రతి ఇంక జరగని అని చెప్పే పరిస్థితి ఉంటే రోజు రోజుకి ఎప్పుడు కూడా జరిగినట్లు ఇల్లు కొట్టేసేది మనం ఎప్పుడు చేయాలి ఇల్లు కొట్టేసి ఓవర్ ట్యాంకులు కొట్టేసి ఇష్టం వచ్చినట్లు దూరంగా ఉండేవాళ్ళు ఇళ్ళ కడుపు ఆడోళ్ళు కొట్టేది ఇట్లా పరిస్థితులు మనం ఎప్పుడు కూడా చేయాలి మనమే అదే పని చేస్తే ఊరు ఖాళీ అయిపోయింది ఒకసారిలో మనమే అదే పరిస్థితి మనమే నిజంగా కొట్టాలంటే అసలు మనకుండే మనకుండే ఆ రోజు మనకున్న దీనికి ఎవడు ఉండే పరిస్థితి కూడా ఉండండి వాళ్లే చేసి ఇప్పుడు అన్న చెప్పినట్లు పోలీసులు బండిలు కాల్చి పోలీసులు చేసి తర్వాత ఊర్లో చేసి వాళ్ళే కేసులు పడినారు ఈరోజు నేను మీకు అందరికీ కూడా చెప్పేది ఏమంటే నిన్న విషయం జరిగింది మీరు అధైర్యపడొద్దు అంటారు ఏ వన్ నా పేరు ఉంది కదా ఈరోజు వీడికి వస్తే కేసు పెడతారు కేసు ఉండదు నాన్ వెయిలబుల్ కేసు పెట్టినారు డైలీకి పోవాల్సి వస్తుంది ముప్పై రోజులు పోవాలా ఇరవై రోజులు పోవాలా అంటే మా ఇంట్లో మగవాళ్ళ నుంచి ఆరు రోజుల నుంచి అందరూ కూడా మనం ఈ రోజు మీటింగ్ పెట్టినాము తిరుపతి కూడా వద్దు ఆడికే పోదాము అయితే అవుతాము అవుతుంది ధైర్యంగా మనం ఉంటే అందరు కూడా లైట్లు అవుతుంది ఇది కూడా చెట్ట ఇది ఏంటంటే మీ మండలంలోనే గూడెంలో పోయి ఒక జేసీకి పోతే కొట్టి ధర్మేసినారు మళ్ళీ ఆడికి వచ్చినారా పరిస్థితి అది లేదు మీ ఇబ్రాహీం అన్న ఇబ్బంది పడుతున్నాడని రెడ్డి లోపల ఉన్నాడు అనుకో రెడ్డి ఇబ్బంది పడుతున్నాడని ఇబ్రాహిం అన్నారు లేకపోతే అన్న ఇదిగా ఉంటాడని నేను గమని అనుకోండి మనం ఇప్పుడు కూడా మనము మళ్ళీ మనం కోరుకునే పరిస్థితి ఉండదు ఎవరికి జరిగినా కూడా అందరూ మనం యూనిటీగా ఉండాలి ఇప్పుడు వరకు మీకేం నష్టమైందో చెప్పండి నేను ఇప్పుడు ఒక ఇది పెడతా ఉన్నాను ఇప్పుడు గారిని రెడ్డి గారిని మళ్ళీ అన్నీ ముగ్గురిని రాయమంటాం మీ ఇల్లు కొట్టేస్తున్నారు అన్నయ్యం కట్టిస్తారు ఎంత మీరు మీ ఇల్లు ఎంత ఖర్చు అయింది ఇల్లు కూడా నేను నేను చేయిస్తాను మీకు ఇంకేమైనా నష్టం వచ్చిందా మీ బండి కలిసినారా నేను బండి చేయిస్తాను లేకపోతే నేను రెడీ చేయిస్తాను మీకు ఏం నష్టమేందో చెప్పండి ఒక రోజులో నేను బాగా చేయిస్తాను ఎక్కువ కూడా అవసరం ఈ రోజే ఎక్కువ కూడా లేదు ఈ రోజు ఈ రోజే మీకు నేను రెడీ చేయిస్తాను మీకు ఏదైనా కూడా నేను ఇది చేస్తా నేను అన్ని చేస్తా కానీ నేను అన్ని చేస్తాను కానీ నేను అన్నీ చేస్తాను కానీ ధైర్యం అనేది నేను అది ఏమన్నా ఇంజక్షన్ దొరికింటే మీకు వేసిద్దాం అది దొరకదు అది మనకు రావాలి స్వతహాగా అందరూ యూనిటీగా ఉంటే కరెక్ట్ గా మనం అందరూ కలిసి కట్టుగా ఉంటే ఖచ్చితంగా ఎవరు ఏం చేయలేదు యువరు ఏం చేయలేదు కలిసి కట్టుకోండి ఇప్పుడు సోమల మండలం ఉంది మన లీడర్లు అందరూ గట్టిగా ఉంటారు ఏ ఊర్లో జరగడం లేదు ఏదో ఒక పంచాయతీలో జరిగింది అది కూడా సెట్ అవుతుంది చదువుంది లేకపోతే చౌడేపల్లి ఉంది చదువుకుని పొంగుళూరులో కూడా టౌన్ టౌన్లోనే మనం పోతే ఏదో చేయాలా లోకే చెప్పాడు ఏదో చేయాలని చెప్పి మనము గట్టిగా లేకుండా ఫస్ట్ నీకేం నష్టమైంది ఈరోజు స్వామి పెద్ద ఆయన చెప్పాడు దోర్ఖన్నకు మా ఇద్దరికి పిలిచి చెప్పినాడు ఒకవేళ నేను అరెస్ట్ అయ్యి జైలు పోయినా దోర్ఖండ అవుతాడు రేపు ధైర్యంగా పోతాను నేను వస్తాను ఒక కేసు కాదు ఇరవై పెట్టినా నేను పోయేది అంటే నేను ఈ రోజు నీకు ఆంటిసిపేటరీ చేసుకో నువ్వు ఈ రోజు మీటింగ్ పొద్దులే మేము పోతాంలే మేము పంపిస్తాంలే అంటప్పుడు నేను ఆంటిసిపేటరీ వేయను నన్ను అరెస్ట్ చేస్తే చెయ్యని నాకు ఏమి ఇబ్బందులా ఏం తప్పు చేయాలో ధైర్యంగా ఎదుర్కొంటా నేనే అదే పడితే ఎంకాలు ఉండేవాళ్ళు ధైర్యంగా ఉంటారు అదే మీ మా మఠరు మానభంగం కాదు పది రోజులు పెడతారు వస్తాను దాంతో తర్వాత ఏం చేస్తారు నేను ఒకసారి తిరగబడి గట్టిగా మాట్లాడితే తగ్గుతారు నేను ఒకసారి తిరగబడి గట్టిగా మాట్లాడితే తగ్గుతారు మీరు కూడా అంటే ఫస్ట్ ఇప్పుడు మీకు పెరిగిన నష్టాన్ని అంతా నేను పుంపిస్తాను ఎవరికి ఏమైందో నిర్మమాటంగా చెప్పండి నేను చేస్తాను నాది బాధ్యత రూలింగ్ ఉన్నప్పుడు మీరు చూసుకున్నారు రూలింగ్ లేనప్పుడు నాది బాధ్యత మీరంతా నా ఫ్యామిలీ మెంబెర్స్ కుటుంబంలో ఉన్న లేకుండా ద్వారకర్ణతో మాట్లాడండి ఒకవేళ నేను అందుబాటులో లేకపోతే లేకపోతే నాతో మాట్లాడండి మీకు ఏం కావాలో నేను చేస్తాను నీకే